सम्मान से सर उठेगा जब होगा हर घर बिजनेस।
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అజ్మీరా ఫ్యాషన్కి మీకు మన దగ్గర నేను మెయిన్ కౌంటర్ మీకు ఎందుకు తీసుకొచ్చానంటే చాలా రోజులు అవుతుంది మనకి తీసుకొచ్చాను మీకు ఈ కౌంటర్లో మీకు చూపెట్టకుండా. ఇదేంటంటే మన కౌంటర్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీసు, పెట్టికోటు, మనకి లైనింగ్ అనేది, ప్లస్ వచ్చేసి మీకు తాన్స్ కూడా ఉంటాయి కదా మన లైనింగ్ అనేది, అస్తర్ అనేది, అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉంటాయి. ఇలాంటి కలెక్షన్ మీరు పెట్టుకున్నారనుకోండి మీకు బెస్ట్ అవుతుంది. ఎందుకంటే మనం శారీస్ తీసుకుంటాం, శారీస్ తీసుకునే వాళ్ళు ఎలా అయినా మీకు బ్లౌజ్ పీస్ తీసుకోవాలి, ప్లస్ ఫాల్ తీసుకోవాలి, వాళ్ళు లైనింగ్ తీసుకోవాలి, ఈ మన పెట్టుకోడు తీసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కలెక్షన్ మీరు పెట్టుకున్న షాప్లో మీరు మీకు కస్టమర్ వెళ్ళాలి. శారీ తీసుకున్న వాళ్ళు ఎలా అయినా ఫాల్ తీసుకుంటారు, బ్లౌజ్ పీస్ తీసుకుంటారు, లేకపోతే లైనింగ్ అయినా తీసుకుంటారు, పెట్టుకొని తీసుకుంటారు, లేకపోతే అస్తర్ అయినా తీసుకుంటారు. ఈ మనం పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళ కస్టమర్ మన షాప్ నుంచి లేదు బయటకు వెళ్ళలేరు. వాళ్ళు మన షాప్ నుంచి అన్ని కలెక్షన్ మనం తీసుకుని వెళ్ళి వాళ్ళే బయట స్టిచ్ చేసుకుంటారు ఈ కలెక్షన్స్ అనేది. మన దగ్గర ఈ స్టార్టింగ్ రేట్ వచ్చేసి కౌంటర్ వచ్చేసి తొమ్మిది రూపాయలు స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది అంటే తొమ్మిది మన దగ్గర నైన్ రూపీస్ నుంచి వెళ్ళి ఈ కౌంటర్ స్టార్ట్ అవుతుంది మీకు. డిఫరెంట్ డిఫరెంట్గా దీనిలో చూడండి కలెక్షన్స్ ఇట్లా వస్తాయి మనకి. కాటన్ వస్తుంది, ఇది కాటన్ టైప్లో కాటన్ ఉంటుందండి. ఈ టైప్లో బిగ్ ఫాల్ వస్తుంది దీంట్లో. ఈ టైప్లో మన దగ్గర శాంపిల్ పీసెస్ మీకు చూపిస్తున్నాను. ఈ టైప్లో చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇంకా మీరు ఉతికారనుకోండి దాన్ని ఇంకా మెత్తగా అవుతుంది. ఇది మన దగ్గర వచ్చేసి ఈ టైప్లో మీకు చిన్న ఫాల్ కావాలంటే చిన్న ఫాల్లో కూడా ఉన్నాయి మన దగ్గర. చిన్న ఫాల్ ఇవ్వండి, ఇలా టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది ఇది మనకన్నీ. దీనిలో కాటన్ వస్తుంది ఇది చూడండి ఇట్లా టైప్లో ఇట్లా మన దగ్గర. వీటిలో వచ్చేసి మనకి బ్లౌజ్ పీసెస్ మనకి స్టార్టింగ్ ట్వెల్వ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి, పన్నెండు రూపాయల నుంచి ఈ టైప్లో చూడండి. వీటిలో మన కలర్స్ మీకు బ్లాక్, ఒకవేళ మీకు కస్టమైజ్ చేసుకోవాలి, నాకు రెడ్ కావాలి, మొత్తం రెడ్ కావాలనుకో రెడ్ కూడా ఇస్తారు మీకు. మినిమం ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది దీంట్లో. ఇట్లా మనకి రెడ్ ఇస్తారు. బ్లాక్ కావాలి నాకు బ్లాకే కావాలనుకో బ్లాక్ ఇస్తారు. పన్నెండు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ఇది బ్లౌజ్ పీసెస్ అనేది. ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి బ్లౌజ్ పీసెస్ ఈ టైప్లో చూడండి. కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి దీంట్లో. క్లాత్ కూడా చాలా గ్యారంటీ ఇస్తానండి. క్లా కలర్ అనేది పోతే మేము రిటర్న్ ఆప్షన్ ఉంది మన దగ్గర. దానిలో మీరు చేంజ్ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు మీరు. ఓకే, దీంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఈ టైప్లో ఉంది చూడండి బ్లౌజ్ పీసెస్.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. దీంట్లో క్లాత్ కూడా చూడండి, క్లాత్ కూడా నేను పట్టుకొని చూపిస్తున్నాను డిఫరెంట్ డిఫరెంట్గా. ఓకే, ఈ టైప్లో ఉంది మనకి. అస్తర్ కావాలి, అస్తర్ కావాలనుకుంటే అస్తర్ టైప్లో చూడండి, అస్తర్ కూడా దీంట్లో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. కలర్స్ మీకు కావాలనుకుంటే కలర్స్ చూడండి, ఇక్కడ ఈ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ టైప్లో కలర్స్ చూడండి, అక్కడ కలర్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో. లైనింగ్స్లో వచ్చేసి కలర్స్ అవన్నీ మనకి. మీకు ఏ కలర్ బ్లాక్ కావాలి అని ట్వంటీ మీటర్స్ వస్తుందండి, twenty four meters, twenty meters ఇలా ఉంటుంది లైనింగ్ దాంట్లో ఈ టైప్లో వస్తాయి. ఇవన్నీ మనకి బ్లౌజ్ పీసెస్, ఫాల్స్. మీకు పెట్టికోట్స్ చూపిస్తాను, పెట్టికోట్స్ చూడండి ఈ టైప్. దీంట్లో మనకి స్టార్టింగ్ వచ్చేసి ఈ టైప్లో ఉంది. పెట్టికోట్స్ ఇవన్నీ ఉంటాయి మన దగ్గర ఈ టైప్లో చూడండి. ఫుల్ లెంత్ వస్తుందండి, స్నో నార్మల్ లెంత్ కాదు. నో తొమ్మిది రూపాయలు స్టార్ట్ అవుతాయి మనకి ఇవన్నీ ఈ టైప్లో చూడండి. ప్యూర్ కాటన్ వస్తుంది, నార్మల్ కాదు, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ కాటన్ వస్తుంది ఈ టైప్లో. ఇదిగోండి ఈ టైప్లో వస్తుంది. కింద మీకు వచ్చే చూడండి డిజైన్ కూడా ఇస్తాను నేను. డిజైన్ టైప్లో మీకు చిన్న చిన్న మీకు డిజైన్ టైప్లో పైపింగ్ టైప్లో డిజైన్ వస్తుంది ఈ టైప్లో. మీకు ఇంకా దీని కింద చూడండి ఇక్కడ డిజైన్ కూడా ఉంది ఇక్కడ ఈ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్గా. దీంట్లో మీకు బండల్ టు బండల్ ఉంటుంది, బంచ్ టు బంచ్ తీసుకోవాలి. దీంట్లో ఇట్లా బంచ్ వస్తుందండి, ఇట్లా బంచ్ తీసుకోవాలి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బంచ్ ఇట్లా బంచ్ వస్తుంది, ఇట్లా బంచ్ టు బంచ్ తీసుకోవాలి. దీంట్లో ఇంకోండి ఈ టైప్లో ఈ టైప్లో ఉంటుంది, ఈ టైప్లో ఇట్లా ఈ టైప్లో వస్తుంది. కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఉంటుందండి, నార్మల్ కాదు. బిగ్ సైజ్ వస్తాయి మీకు, మీకు జంబో సైజ్ టైప్లో ఈ టైప్లో ఇంకోండి బిగ్ సైజ్ వస్తుంది, బిగ్ సైజ్ ఉంటుంది దీంట్లో. ఇంకోటి ఏంటంటే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. రెడీమేడ్ బ్లౌజెస్ మీరు లేవని అనుకుంటారు, రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర ఈ టైప్లో. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర ఈ టైప్లో ఉన్నాయి. మనకి బ్లాక్ కావాలంటే బ్లాక్ టైప్లో చూడండి డిజైన్స్ ఇట్లా ఈ టైప్లో. ఇట్లా ఫ్రంట్ వస్తుంది, ఇది బ్యాక్ ఇవ్వండి ఈ టైప్లో. ఓకే, ఇంకా ఈ టైప్లో చూడండి మీరు ఈ టైప్లో ఈ టైప్లో మన దగ్గర ఇట్లా మీకు లైక్రా టైప్లో ఈ టైప్లో మన దగ్గర అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో. ఈ టైప్లో మీకు హెవీ వర్క్ కావాలనుకుంటే హెవీ వర్క్లో కూడా ఉన్నాయి నా దగ్గర. హెవీ వస్తుంది చూడండి, హెవీ వస్తుంది చూడండి క్లాత్ ఈ టైప్లో బ్యాక్ ప్రింట్ ఈ టైప్లో వస్తాయి మనకి. ఇంకా మీకు కావాలన్న కలెక్షన్స్ ఉన్నాయి, మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ కండి. మన తెలుగు వాళ్ళ నెంబర్ ఉంటే ఆ నెంబర్కి మీరు ఎనీ టైం మీరు రిప్లై ఇస్తారు. కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు మిస్ అయితే మీకు మెసేజ్ చేయండి, వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోండి. ఓకేనా.